కేక్ చేద్దాం కూడా. ఈ కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. దీంట్లో వేద్దాం. పిండిని జల్లులో వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, బేకింగ్ పౌడర్ కొంచెం, కొంచెం బేకింగ్ సోడా. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా జల్లించేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, కప్పు షుగర్ వేస్తున్నాను. కప్పు పాలు కూడా వేసుకోవచ్చు. అదే ఈ దీంట్లో మిక్స్ చేసేద్దామండి. పాలు, పంచదార ఇది మిక్స్ చేసాం. మనం ఏ కప్పుతో తీసుకున్నా ఆ కప్పుతోనండి. మనం ఆయిల్ కూడా ఈ వేరుశనగ ఇలాంటివి కాకుండా ప్లెయిన్ రిఫైన్డ్ ఆయిల్ వాడి. చూడండి ఫ్రెండ్స్, 2 ఇలాచీలు కూడా మనం ఇందులో వేసొచ్చు. ఎసెన్స్ ఉంటే ఎసెన్స్ వాడచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకటే డైరెక్షన్ ఎలా అలా తిప్పుతూ బాగా ఇలా ఒకే డైరెక్షన్లో తిప్పాలండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా ఇలా ఒకే డైరెక్షన్ తిప్పితే మనం కన్సిస్టెన్సీ ఈ విధంగా రిబ్బన్ మోడల్ రావాలి. పించ్ ఆఫ్ సాల్ట్ అయితే మర్చిపోకూడదు. వేసు ఇలా ఆయిల్ వేసుకుని గోధుమ పిండితో డస్టింగ్ చేసుకోవాలి. ఈ డస్టింగ్ చేసుకున్న దాంట్లో మనం కలిపిన మిశ్రమం చూడండి ఫ్రెండ్స్, మనం కలిసి ఎలా పడుతుందో మన రిబ్బన్లా పడుతుందని ఈ మిశ్రమం వేసేసుకోవాలి ఇందులోని.
పలసగా ఉంది, ఇది పాడైపోద్ది.
చూడండి ఫ్రెండ్స్, మనం బాదం కూడా పైన కొంచెం గార్నిష్ కింద. చూడండి, మన కేక్ ఇది ఇలా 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 అనుకుంటే చూడండి, కేక్ ఇందులో పెట్టేసి మూత పెట్టేద్దాం. అంతే ఫ్రెండ్స్, మన కేక్ అయితే రెడీ అవుతుంది. కేక్ అయితే అయిందంటే జస్ట్ మనం ఇలా టచ్ చేస్తే
ఏంటిది?
చూడండి ఫ్రెండ్స్, కేక్ అయితే ఎంత ఫ్లఫీగా వచ్చిందో.
అవసరం లేదు.
కట్ చేద్దాం.
నేను అయి ఉండాలి, లేదా నేను తప్పు చేసి ఉండాలి.
వేడి వేడిగా ఉందండి. ఇప్పుడు వేడి దాని మీద కట్ చేసేస్తున్నాం అనమాట. చల్లగా కట్ చేస్తే ఇంకా కొంచెం ఫ్లఫీ. చూడండి ఫ్రెండ్స్, మధ్యలో కూడా ఫ్లఫీ ఫ్లఫీగా మన కేక్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మరి.